హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో శ్రావణ మాసం స్పెషల్గా బెల్లం paramannam చేసి చూపిస్తున్నాను. బెల్లం paramannam ఇంకొంచెం ఈజీగా ఎలా చేసుకోవచ్చు, అలాగే కొత్తగా ట్రై చేసే వాళ్ళు కూడా కరెక్ట్గా చేసుకోవటానికి కప్పు కొలతలతో చూపిస్తున్నాను. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకే కప్పు కొలతతో కొలుచుకోవాలి. నేను ఈ కప్పుతో ముప్పావు కప్పు బియ్యం తీసుకున్నాను, పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాను. మనం తీసుకున్న బియ్యాన్ని పెసరపప్పుని కడిగి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే paramannam మెత్తగా ఉడుకుతుంది. పెసరపప్పుని అలాగే వేసేయకుండా కొంచెం డ్రై రోస్ట్ చేసి నానబెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్లోకి పాలు తీసుకుందాము. ఒక కప్పు పాలు పోసుకుంటున్నాను, రెండు కప్పులు నీళ్లు పోస్తున్నాను. మనం ఈ paramannam మొత్తంలోకి పాలు కానీ నీళ్లు కానీ నాలుగు కప్పులు వాడతాము. నేను రెండు కప్పుల పాలు రెండు కప్పులు నీళ్లు తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాము. నేను పాలు నీళ్లు కలిపి ఇప్పుడు మూడు కప్పులు తీసుకున్నాను కదా, ఇంకొక కప్పు పాలు తీసుకోవాలి. అవి మనం తర్వాత తీసుకుందాము. చూడండి, మనం పోసిన పాలు నీళ్లు ఇలా మరగటం స్టార్ట్ అయ్యి ఒక పొంగు వస్తున్నాయి కదా. ఈ స్టేజ్లో మనం నానబెట్టుకున్న బియ్యం వేసుకోవాలి. ఇలా పాలు తెరలేటప్పుడు మనం బియ్యం వేసుకోవటం వల్ల ఇవి కుక్కర్లోంచి పొంగిపోకుండా ఉంటాయి. అందుకని ఇలా మరిగించుకోవాలి. చూడండి, బియ్యం వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని మనం ఇంకా కుక్కర్ మూత పెట్టుకోవచ్చు. కుక్కర్ మూత పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కుక్కర్లో ఆవిరంతా పోయిన తర్వాత ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూసుకుందాము. చూడండి, ఇలా అన్నం మెత్తగా ఉడికి ఉంటుంది. ఒక మెతుకు చూపిస్తాను మీకు. చూడండి ఎంత మెత్తగా ఉడికిందో. కుక్కర్లో చేసుకోవటం వల్ల త్వరగా అయిపోవటమే కాదు, ఇలా మెత్తగా కూడా ఉడుకుతుంది. ఇప్పుడు మనం దీంట్లో ఇంకొక కప్పు పాలు పోయాలి కదా, ఆ పాలను కూడా పోసుకుందాము. పాలు పోసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఉడికించుకోవాలి. చూడండి, మనం పోసిన పాలన్నీ ఇలా అన్నంలో బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు బెల్లం వేసుకోవాలి. బెల్లం కూడా మనం బియ్యం ఏ కప్పుతో అయితే తీసుకుంటామో ఆ కప్పుతో రెండు కప్పులు బెల్లం పడుతుంది. ఇప్పుడు బెల్లం కూడా అన్నంలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. బెల్లాన్ని సన్నగా తురిమి పెట్టుకుంటే త్వరగా కరిగిపోతుంది. బెల్లం వేసి కలుపుకున్నాం కదా, బెల్లం వేసి కలుపుకున్న తర్వాత paramannam కొంచెం లూజ్ అవుతుంది. paramannam చిక్కబడి ఉడికేంత వరకు చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాలు టైం పడుతుంది. ఇప్పుడు ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందాము.
చూడండి, paramannam ఇలా దగ్గర పడింది కదా. ఈ స్టేజ్లో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. పరమాన్నంలో ఇలా ఉప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఉప్పు మనం ముందే వేసేస్తే పాలు విరిగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా లాస్ట్లో వేసుకోండి ఉప్పు. ఉప్పు వేసి కలుపుకున్న తర్వాత paramannam కన్సిస్టెన్సీ చూసుకోండి. ఇలా పలచగా ఉండటం మీకు ఇష్టమైతే ఈ స్టేజ్లోనే మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. నేను కొద్దిగా గట్టిగా చేస్తున్నాను, ఇంకొక రెండు నిమిషాలు ఉడికించి స్టవ్ ఆఫ్ చేస్తాను. మన paramannam ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఫైనల్ టచ్గా నేతిలో డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాము. కడాయిలో రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. జీడిపప్పు ఇలా కలర్ మారిన తర్వాత కిస్మిస్ కూడా ఫ్రై చేసుకోవాలి. కిస్మిస్ ఇలా పొంగితే ఫ్రై అయినట్టే. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, paramannam దగ్గర పడింది. ఇప్పుడు ఇందులో యాలకుల పొడి వేసుకుందాము. యాలకుల పొడి, మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పుని కిస్మిస్ని నేతితో సహా వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ కలిసేలాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్, మన బెల్లం paramannam రెడీ అయిపోయినట్లే. ఈ ప్రాసెస్లో చేసుకుంటే చాలా తొందరగా చేసుకోవచ్చు. ఒకసారి ఇలా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఎవరైనా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.